హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
ఏం చూపిస్తున్నావా?
హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు శనివారం మా ఇంట్లో మసాలా పప్పు. మీకు తెలుసా తెలియదా? మీకు కామెంట్లో చెప్పండి మీరు. నేను చేసే స్టైల్లో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ పోసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈరోజు శనివారం మా ఇంట్లో మసాలా పప్పు అండి. ఇదిగోండి మసాలా పప్పుకి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే మాత్రం ఇట్లా పొడుగులనే కట్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ చిన్నగా అనేది ఉండదు, పొడుగులు అయితేనే బాగుంటుంది. ఫస్ట్ ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఎక్కువనే ఉండాలి పప్పుకి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఈరోజు శనివారం కాబట్టి పప్పు. ఇంకా నార్మల్ అయితే కనుక ఎగ్ కర్రీ అదో ఇదో ఉంటుంది. ఈరోజు తినాం కదా. ఇంకా మీరు మా వీడియోస్ చూసి కమెంట్స్ చెప్పండి అని చెప్పినాను కదండి. నాకు మీరు వీడియోస్ చూసినట్టు అనిపిస్తలేదు, వ్యూస్ తగ్గిపోయినాయి. చూడండి అందరు మంచిగా బాగుంటాయి కదా వీడియోస్, బాగున్నాయి బాగలేదు అనేది మీరు కూడా చెప్పండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కూడా నాకు కమెంట్లో చెప్పండి. కంటెంట్ ఏదైతే బాగుంటుంది, మేము ఏది చేస్తే బాగుంటుంది అని మీరు కొంచెం చెప్పండి మాకు కమెంట్లో. మసాలా పప్పు మా ఆయనకి ఇష్టం. పెసరపప్పు ఈరోజైతే కందిపప్పు, పెసరపప్పుతో చేసేది ఇంకెక్కువ ఇష్టం ఆయనకి. ఇట్లా అయిన తర్వాత మంచిగా ఏగినాక ఉల్లిగడ్డలు, ఏం లేదు చిన్న ప్రాసెస్ ఇది. ఇదిగోండి కందిపప్పు నేను నానబెట్టి పెట్టుకున్నాను. మంచిగా నూనెలో కొద్దిగా ఉమ్మగిల్లనియాలి.
దీనికి కాంబినేషన్ మసాలా పప్పు కాంబినేషన్ పచ్చిపులుసు. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇంకా చెప్పాలండి మీరు, మేమైతే కుకింగ్ పెట్టుతున్నాము ఇప్పుడైతే. నేను రేపు సండే రోజు మా ఎర్రగడ్డ మార్కెట్ నేను అదంతా చూపిస్తాను. మీకు కూడా ఏమన్నా ఐటమ్స్ కావాలనుకుంటే పోయి తెచ్చుకోండి. ఆ మార్కెట్ అంతా నేను షూట్ చేసి చూపిస్తాను రేపు వీడియో చేసి. సండే, ఓన్లీ సండే సండేనే ఉంటుంది మార్కెట్ అది. ఉట్టి రోజులలో అంత ఉండదు, అంత పెద్ద మార్కెట్ ఉండదు. ఒకసారి అది కూడా షూట్ చేసి చూపిస్తా. మీరు మసాలా పప్పు మీరు ఎట్లా చేసుకుంటారో నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా పెసరపప్పుది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక్క విజిల్ చాలు, ఎక్కువ ఉడకనియొద్దు పప్పు. పప్పు పప్పు ఉంటేనే బాగుంటుంది. ఇది మనం ఎప్పుడైతే వద్దు అని అనుకుంటామో, ఎక్కువ ఉడకొద్దు అని అనుకున్న రోజే ఉడుకుతుంది. నాకైతే చాలా అనుభవం ఇది. ఇంకోటి పప్పుచారుకి కావాలని మనము కందిపప్పు కుక్కర్లో పెడతాం కదా, అప్పుడు మాత్రం ఉడకనే ఉడకదు. ఇక ఇప్పుడు వద్దు మనకి ఎక్కువ ఉడకొద్దు అని అనుకుంటున్నాం చూడండి, అప్పుడు కావాలని ఉడుకుతుంది. చూడండి ఇప్పుడు మీరే చూస్తారు కదా. ఇప్పుడు అసలు నేను మామూలుగా అయితే బగోన్లోనే పెట్టేసేస్తా, టైం లేదు ఈరోజు, లేట్ అయిపోయింది. మా వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ కదా, కస్టమరు ఫోటో సెలెక్షన్ గురించి వచ్చిండ్రు. ఇంకా మా వాళ్ళు వీడియో తీయడానికి లేరు. ఇంకా అట్లా అని చెప్పి నేను వాళ్ళని చూసుకుంటూ ఉండేసరికి మీకు చూపిద్దాం అనే వరకు లేట్ అయిపోయింది ఈరోజు వీడియో. వీడియో లేట్ అయింది, మా ఫుడ్ కూడా లేట్ అయింది.
అందుకే ఆ పప్పు కూడా మంచిగా నానిపోయింది. ఎక్కువసేపు పెట్టొద్దు. ఇప్పుడు నేను ఇది చేస్తున్నా. నేను పచ్చిపులుసు అయితే ఇప్పుడు నార్మల్గానే చేస్తున్నానండి. నేను పచ్చిపులుసు ఎట్లా చేస్తా అనేది నేను ఒక వీడియో చేసి చూపిస్తా. ఈరోజు ఇప్పుడు నాకు అంత టైం కూడా లేదు. మా బాబుకు ఆకలి అవుతుందంట. చాలా లేట్ అయిపోయింది. మేము ఇప్పుడు పొద్దున టిఫిన్ చేసినాం అంతే. మా బాబు అది కూడా చేయలేడు. వాడికి ఆకలి అవుతుందంట.
ఇంకెక్కడుంటే
ఆ?
ఎక్కడికన్నా
మసాలా పప్పుకు వేరే రోజు మనం తినేటి రోజు ఎగ్, గుడ్డు ఉడకబెట్టి కూడా అందులో వేసుకోవచ్చు. అంటే ఉడకబెట్టి బాయిల్డ్ ఎగ్ ఉంటుంది కదా, పక్కకు అంచుకు అన్నట్టు మసాలా పప్పు కాంబినేషన్ అది కూడా బాగుంటుంది. ఈరోజు మేము శనివారం తినం కాబట్టి ఖాళీ మసాలా పప్పు ఎంబడి పల్చి పులుసు. ఇదిగోండి. ఇక అవి కూడా అవేంది అవి కూడా అయిపోయినాయి రా పాపడాలు.
అవును.
డీమార్ట్ నుండి తీసుకొచ్చినాయి. తేవాలి ఒకసారి మళ్ళీ పోయి. మేము ఈ సంవత్సరము ఎండాకాలంలో వడియాలు పెట్టేదాన్ని ఎప్పుడైనా ప్రతి సంవత్సరం. ఈసారి పెట్టలేదు. ఈ ఇంట్లో తినేవాళ్ళు ఎవరు లేరు. అంతకుముందు పెడితే 2 ఏండ్లు తిన్నాం. పులావ్. కొంచెం నూనె తక్కువ పోయేది, దాంట్లోనే పోసి పెట్టేసుకొని అది వేసుకుంటుంటే ఫస్ట్ అయితే.
నువ్వు వేయించుదాం లెటర్.
ఏంది?
డబ్బును ఏం చేసి పెట్టుకో.
వద్దు వద్దు వద్దు, ఘాటు ఘాటు అవుతుంది అది.
ఏ ఇప్పుడు అన్నంది తీసి ఆడ పెట్టు పో జర టేబుల్ పైన.
ఫస్ట్ అవి వేయించినాక తర్వాత పోసి పెట్టుకో అంటున్నా.
ఓ ఎప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు తీసుకొచ్చిన.
వన్ ఇయర్ అయితే
1 ఇయర్ దగ్గరకు వస్తుంది అది. మస్తు వచ్చినాయి.
ఇంకో 2 మంత్స్ అయితే, 3 మంత్స్ అయితే మళ్ళీ అయ్యప్ప మాల.
మేము కొడకంచి వీడియో పెట్టినామండి, చూడండి అందరూ. టెంపుల్ కూడా మంచిగా ఉంది, బాగుంది. పాతది, దగ్గర దగ్గర 800-900 సంవత్సరాల కిందటిది అది గుడి. ఆల్రెడీ నానింది. ఎక్కువసేపు పెడితేనేమో మెత్తగైపోతుంది అని అదొక భయం. అలా నుంచి మసాలా పప్పుకైతే అది కావాలనే మెత్తగవుతుంది.
ఇట్లా ఒక విజిల్ కాగానే అయితే చూసుకోండి మీరు, చాలాసేపు పప్పు నానబెడితే. ఇగో ఇంకా కాలేదు, ఇంకొక విజిల్ అయితే అయిపోతుంది అనుకుంటా.
ఇచ్చేది.
బగోన్లోనే పెట్టేదాన్ని, కాకపోతే టైం లేదు.
ఇంకోనే.
ఎంత 4:30 అయిపోయి 5 అవుతుంది, ఇంకా మేము తిననే లేదు. మాకు ఇంటికి కస్టమర్ వచ్చేసరికి చెప్పినాం కదా, మీరు కూడా ఏదన్నా మ్యారేజెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా మాకు చెప్పండి.
ఇంటికి
మా వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ ఇప్పుడే ఇంటికి వచ్చి కస్టమర్ ఆల్బమ్ సెలెక్షన్ చేసుకొని పోయిండు చేసిన వరకు. ఇక ఆయన కూర్చున్నప్పుడు తింటే బాగుండదు కదా అని చెప్పి ఇంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది.
ఇచ్చే అక్కడ ఇచ్చే అవి అవి మంట చిన్నటి ఏందో చేస్తాడు.
ఏమే?
వాళ్ళు మొత్తం ఆల్బమ్ అంతా రెడీ అయిపోయినాక వాళ్ళకి చూపిస్తాము. చూసి వాళ్ళు సిస్టంలో చూసి ఓకే చేస్తారు. ఏమైనా చేంజెస్ ఉంటే, ఆల్టరేషన్స్ ఉంటే కనుక అలా చేసుకుంటారు. ఇక ఆయన కూర్చొని నిమ్మలంగా పాపం వచ్చి చేసుకుంటున్నాడు. ఇక మనం డిస్టర్బ్ చేస్తే బాగుండదని, అందులో మళ్ళీ వీడియో తీయాలి కదా మీకు చూపించాలని చెప్పి ఇంతసేపు అయింది. మీరు కూడా ఏదైనా మ్యారేజ్ సీజన్ ఏదైనా ఉన్నప్పుడు మీ ఇంట్లో కానీ ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా మాకు చెప్పండి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది, ఆగస్టులో మ్యారేజెస్ ఇవన్నీ ఉన్నాయి కదా, మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. ఈ ఆషాఢం పోగానే నేను నంబర్ కూడా మీరు నాకు కమెంట్లో మీ చెప్పినా కూడా
యూట్యూబ్ ఉందా మీకు కూడా? యూట్యూబ్ ఉంది, ఎస్డి లేదా?
మాది ఒకటి, మాది కూడా వైఎస్డి ఏంది వైఎస్డి ఈవెంట్స్ కదా, మాది కూడా లింక్ ఓపెన్ చేసి చూసుకోండి మా ప్రోగ్రామ్స్ వైఎస్డి ఈవెంట్స్ అని చెప్పి.
ఉమ్.
మాకు డిస్క్రిప్షన్లో వైఎస్డి ఈవెంట్స్ అని చెప్పి నేను పెడతాను యూట్యూబ్ లింక్, మీరు చెక్ చేసుకోండి.
పెడతాంలే.
ఓపెన్ చేసి మా వీడియోస్ చూడండి, మా ఫోటోగ్రఫీ అవుట్డోర్ వీడియోస్ చూడండి. చూసి మీకు కావాలి అని అనుకుంటే కనుక మాకు కమెంట్లో చెప్పండి.
జరిగే జరిగే జరిగే. కాదే, ఇది ఇంకా పెద్దగా లేదా?
ఇంకా ఉడకలేదు, మళ్ళీ ఒక రౌండ్ పెట్టినా.
ఇది ఇంకొంచెం పెద్దగా ఉంటే నల్లగా అయితేనే ఉన్నాయి.
నూనె ఎక్కువ గరం అయిపోయింది.
చిన్నగా పెట్టినా.
ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఏమన్నా మీకు ఇంకా కంటెంట్ ఏదన్నా ఉండి మీరు ఇది చేయండి అని చెప్పి మీరు కమెంట్లో చెప్తే కూడా మేము కుదిరితే కనుక చేయడానికి మేము ట్రై చేస్తాము. తీసుకోపో అన్ని ప్లేట్స్ అవి తీసుకోపో. ఇక ఉడికిపోయింది అది.
నాకు ఈ కందిపప్పు కంటే పెసరపప్పుతోటి ఇట్లా చేసుకోవడం నాకు అది ఇష్టం అనిపిస్తుంది. కానీ అన్నీ తినాలి కదా, పెసరపప్పు కొంచెం టేస్టీ అనిపిస్తుంది. పచ్చి పులుసులకైతే పోసి పెడుతున్నా. ఎందుకండి మా వీడియోస్ ఎందుకు చూడట్లేదు? మాకు ఫస్ట్ వచ్చినంత వ్యూస్ రావట్లేదు, ఎందుకు మీకు నచ్చట్లేదా? చేస్తాంలేండి, బయటికి పోయి కూడా బయట ఇంకేమన్నా వీడియో షూట్ చేసి బయట చేసేటివి ఉన్నప్పుడు కూడా నేను అవి పెడతా ఇవి పెడతా. ఇప్పుడు అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఏదన్నా కొత్తగా ఉన్నది అన్నప్పుడు మీకు కూడా చూపిస్తున్నా అంతే. చూసిరా, వద్దు అని అనుకుంటే ఇట్లా మెత్తగా అయిపోతుంది అంతే. ఇది గట్టిగా అయిపోయింది. కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా గరం మసాలా, కొంచెం గరం మసాలా
కంట్రోల్ వేసుకోటు
టేస్ట్ బాగుంటుంది. తీసుకోపో, అన్నీ పెట్టేసి అయిపోయింది.
పెట్టేయాలా అన్నీ?
అయ్యా ఆగు, ఇది తీసుకోవా.
ఈ లాస్ట్ వేసుకోదాం ప్యాంట్ ఇది.
అరే నడువు వస్తున్నా, నడువురా. ఇంకా లాస్ట్ ఏంది ఫస్ట్ ఏంది
అయిపోయిందా?
అయిపోయింది జరా. ఇట్లా సూపర్ వాసన వస్తుంది. ఇదిగోండి వడియాలు, మసాలా పప్పు, పలుచు పులుసు, ఇదిగోండి కొత్త మామిడికాయ పచ్చడి. ఏమేయాలరా? తొక్కేయాలనా?
రైట్.
మామే మసాలా పప్పు వండిందండి. చూస్తున్నా, టేస్ట్ చూస్తున్నా.
అయ్యో, ఇవాళ ఫస్ట్ వండి నాకు అట్లా చెప్తావు.
చాలా రోజులకే. చాలా రోజులైంది. బాగుంది, కొద్దిగా ఉప్పు పడతట్టు.
ఉప్పు కాదు, అందుకే కొంచెం పచ్చడి చేసినా కదా, యాడ్ చేసుకో. ఓకేనండి, బాయ్. మాకు చాలా లేట్ అయిపోయింది, తింటున్నాం మేము. బాయ్.